ఎవ్రీ 3 మినిట్స్కి ఒకటి వస్తుందంట సింగపూర్ మెట్రో స్టేషన్. ఇది ఎక్కిన తర్వాత లెఫ్ట్ సైడ్ నిల్చోవాలంట, నాకు తెలియదు. రైట్ సైడ్ నుంచి ఎవరైనా ఫాస్ట్గా వెళ్ళాలన్న వాళ్ళు నడుచుకుంటూ వెళ్తారు, మనం లెఫ్ట్ సైడ్ నిల్చోవాలన్నారు. నాకు ఇది విషయం అయితే ఇప్పుడు తెలుసు. స్టెప్స్ దిగిన తర్వాత ఇట్లా ఉంటుంది. ఎక్సలేటర్ దిగిన తర్వాత ఇట్లా లోపల ఇది ఏటీఎం అనుకుంటా. ఏటీఎమేనా? ఏటీఎం కదా. ఓకే. ఇది దిగిన తర్వాత రైట్ టర్న్ కావాలంట. రైట్ ఇట్లుంది, ఇక్కడ రైట్ టర్న్ కావాలి. ఇక్కడ 25th date, timings కూడా వస్తున్నాయి. ప్లేస్ ఎక్కడ వెళ్తాము అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. ఇది చూసుకోవాలన్నమాట, ఏవేవి వస్తున్నాయి ఎట్లా అనేది. టైం చూడండి, 4:59 టైం. సిమ్లు ఇక్కడ నేను సిమ్ కార్డ్ తీసుకోవడానికి లోపలికి వెళ్తున్నాను. లోపల ఫొటోస్ వీడియోస్ అలో లేదు. 700 సిమ్ కార్డు 100 GB 15 డేస్కు అవైలబుల్ అని చెప్పిండ్రు. చూడాలి.
ఇక్కడ మెట్రో కార్డు తీసుకోవచ్చు. మెట్రో కార్డు తీసుకొని రీఛార్జ్ చేయడానికి మెట్రో కార్డు ఇట్లా రీఛార్జ్ చేయాలంటే ఇక్కడ ఇట్లా వస్తాయి కదా నెంబర్స్, దీంతో మనం ఏది చేస్తామో అది నెంబర్ నొక్కాలి. వాళ్ళ ఏటీఎం కార్డు, క్రెడిట్ కార్డు ఉంటుంది కదా, అది స్కాన్ చేసి మనకి ఎంత కావాలనో అమౌంట్ అది చేసుకోవాలి.
మనకి డిఫరెంట్ వేరే కలర్స్ లైన్స్ ఉంటాయి. ఇది మనది పర్పుల్ లైన్. మన స్టాప్ పొటాంగ్ పసీర్. ఓకే, సో మనకి టూ సైడ్ ఉన్నాయి చూడండి. ఇది ఈ డైరెక్షన్, ఇదేమో ఈ సైడ్ వెళ్ళే డైరెక్షన్. సో ఇప్పుడు మనం లిటిల్ ఇండియా వెళ్ళాలి.
ఇక్కడ వెళ్ళే డైరెక్షన్.
సో లిటిల్ ఇండియా మన స్టాప్ ఇక్కడ ఉంది కాబట్టి మనం ఇది ఈ ట్రైన్ ఎక్కాలి. ఓకే, సపోజ్ లిటిల్ ఇండియా నుంచి రిటర్న్ రావాలంటే మనం ఇక్కడ నుంచి వస్తాం కదా, సో ఈ సైడ్ డైరెక్షన్ వెళ్ళాలి.
ఇది లిటిల్ ఇండియా అని ఆగిందా? ఓహో,
ఇండియా అంటే ఒకటే స్టాప్ ఉంది మనకి.
ఒకటే ఉంది లిటిల్ ఇండియా. ఓహో, ఇది metro, Little India metro station ఇట్లుంది మెట్రో స్టేషన్. ఈ పర్పుల్ కలర్ ఉంటుంది కదా, ఇది మ్యాప్, లొకాలిటీ మ్యాప్. ఇది లిఫ్ట్, మెట్రో స్టేషన్లో ఉన్న లిఫ్ట్. ఇక్కడ దిగిన తర్వాత మళ్ళీ ఆ గ్రీన్ లైట్ ఉన్న దాంట్లోకి వెళ్ళి మనం ఈ కార్డు చూపించి వెళ్ళాలంట. ఇది ఇక్కడ ఇచ్చింది మెట్రో కార్డు.
ఆ రెడ్ వస్తుంది కదా వాళ్ళు వచ్చే వాళ్ళ కోసము, గ్రీన్ ఉంది మన కోసం. 13 చూపి Tekka Centre lift left side నుంచి వెళ్తున్నాము. ఎక్సలేటర్ ఇక్కడ నుంచి వెళ్తున్నాము. లెఫ్ట్ సైడే నిల్చోవాలి చూడండి. రైట్ సైడ్ నుంచి ఎవరైనా వెళ్ళాలంటే లెఫ్ట్ నిల్చోవాలి. వచ్చేసినాం బయటికి, ఇట్లా రోడ్కి వచ్చేసినాం. ఈ షాప్స్ ఇట్లా ఉంది. ఇక్కడ వెహికల్స్ పోతున్నాయి కదా, ఈ రోడ్కి వచ్చినాం అన్నట్టు. ఇక్కడ షాప్స్ అంట ఇవన్నీ షాప్స్. ఇక్కడ లిటిల్ ఇండియా అంటున్నారు కదా, సింగపూర్లో ఉన్న లిటిల్ ఇండియాలో షాప్స్ ఇవి. షాప్స్. ఇక్కడ రోడ్స్ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తున్నాయి లైట్గా. బఫెల్ రోడ్ అని రాసి ఉంది. ఏదో టెంపుల్ ఉన్నట్టుంది, ఫ్రూట్స్ మార్కెట్ ఉన్నట్టుంది ఇదంతా. అరటాకుల కాడికి వెళ్ళి అన్నీ ఉన్నాయి, పూజా సామాన్లు అన్నీ ఉన్నాయి, పూజ వినాయకులు పెట్టిండ్రు ఇక్కడ అనుకుంటా. అన్ని పాత బట్టలే. వినాయకుడికి సద్ద కంకులు కూడానా, మామిడాకులు, వేపాకులు, కాయలు కూడా తీసుకొచ్చిండ్రు, కందగడ్డలు, తామర పువ్వులు. అబ్బో ఎంత బాగున్నాయో. గోల్డ్ షాపులు ఇక్కడ, మొత్తం ఇండియన్ గోల్డ్ షాపులు ఇక్కడ అంతా. రోడ్డు ఇట్లుంది ఇక్కడ. ఇక్కడ గోల్డ్ షాపులు, బస్సు, డబుల్ డెక్కర్ బస్సు వెళ్తుంది. సింగపూర్ మ్యాగ్నెటిక్ చూడండి, మ్యాగ్నెటిక్ ప్రైజులు కూడా ఇక్కడ రాసి ఉన్నాయి.